Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో Cinema చేయాలంటే కాలం కలిసి రావాలి, అదృష్టం వరించాలి, రోజుల తరబడి ఎదురు చూడాలి. అది మహేష్ రేంజ్. అలాంటిది దర్శకుడు కాశీ విశ్వనాథ్కు తన తొలి సినిమాకే అవకాశం వస్తే సున్నితంగా తిరస్కరించాడు. బడా ప్రొడ్యూసర్ సురేష్ బాబు దగ్గుబాటి మాటను కాదని తరుణ్తో Cinema తీశాడు. ఆ వివరాలకు వెళ్తే, సాధారణంగా Cinema నిర్మాణంలో కథ ప్రధానం. ఆ కథ తయారీలో రెండు పద్ధతులు అవలంబిస్తారు. మొదటిది హీరోని దృష్టిలో పెట్టుకొని కథ తయారు చేస్తారు. రెండవది కథ తయారైన తర్వాత నటీనటులను ఎంపిక చేస్తారు. అలాగే Kasi Viswanath కూడా ఇష్టపడి ఒక ప్రేమ కథను రెడీ చేసుకున్నారు. ప్రముఖ నిర్మాత దగ్గుబాటి సురేష్ బాబుకు చెప్పారు. ఆయనకు కథ నచ్చి Mahesh Babu అయితే బాగుంటుందని సూచించారు. కానీ ఈ కథకు Tarun అయితే సరిపోతుందని ఆయన ఒప్పించారు. తరుణ్కు జోడీగా ఆర్తి అగర్వాల్ని ఎంపిక చేసి అనుకున్నట్లు Cinema పూర్తి చేసి Cinema హిట్ కొట్టారు. 2002 జనవరి 14న విడుదలైన ఈ Cinema ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించింది. మంచి కామెడీతో అందరినీ గిలిగింతలు పెట్టించింది. ఆర్పి పట్నాయక్ అందించిన సంగీతం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఇటీవలే Kasi Viswanath ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ విషయాన్ని పంచుకున్నారు. మహేష్ Cinema చేసేందుకు చాలామంది దర్శకులు క్యూ కడతారు. ఆయన డేట్స్ దొరకడం కష్టం. అప్పటికే నాకు లేట్ అయింది. ఈ కథకు Tarun అయితే సరిగ్గా సరిపోతాడు. Nuvve Kavali చిత్రంతో హిట్ మీదున్నాడు అని సురేష్ బాబుకు చెప్పినట్లు గుర్తు చేసుకున్నాడు. నువ్వు లేక నేను లేను చిత్రంతో తొలిసారి దర్శకత్వం వహించిన Kasi Viswanath ఆ తర్వాత తొలిచూపులోనే అనే Cinema హీరో కళ్యాణ్ రామ్తో చేశారు. కాలం గడిచే కొద్దీ ఆయన నటుడిగా మారి నచ్చావులే, రైట్, నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా తదితర చిత్రాల్లో మంచి పాత్రలు చేసి మెప్పించారు. ప్రస్తుతం క్యారెక్టర్ ఆర్టిస్టుగా పలు చిత్రాల్లో నటిస్తున్నారు.